Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే ఇది కూడా చాలా ముఖ్యమైన సమాచారం. ఇంకొన్ని రోజులలో దసరా నవరాత్రులు మొదలవుతున్నాయి కదా. అయితే ఈ తొమ్మిది రోజులలో మన ఇంటిని మనం దేవాలయంగా మార్చుకునే అత్యద్భుత అవకాశం. ఆ ఆదిపరాశక్తిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో మనసారా ఆరాధించుకునే అవకాశం సంవత్సరంలో ఒకసారి వస్తుంది. అయితే ఈ తొమ్మిది నవరాత్రులు మొదలయ్యే కొన్ని రోజుల నుండే కొన్ని మోసాలు కూడా మొదలవుతాయి. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కొన్ని పేజెస్ అన్ని స్టార్ట్ చేస్తారండి. అవి ఎలా అంటే కేవలం సామాన్య ప్రజలను మాత్రమే టార్గెట్ చేస్తారు. వాళ్ళైతేనే వీళ్ళు ప్రమోషన్స్లో చెప్పే మాటలకి టెంప్ట్ అయిపోయి ఆర్డర్ చేస్తారు అని కేవలం వాళ్ళనే టార్గెట్ చేస్తారు. ఎలా అంటే డెకరేటివ్ ఐటమ్స్ అంటారు, పూజా కిట్స్ అంటారు, ఎసెన్షియల్ ఆయిల్స్ అంటారు. ఈ ఆయిల్తో అమ్మవారికి అభిషేకం చేస్తే అసలు లక్ష్మీదేవి ఇంట్లోనే వచ్చి కూర్చుంటుంది అని చెప్తారు. ఇలా ప్రమోషన్స్లో ఏవేవో మాటలు చెప్తారు. ఆ మాటలకి మనకి తెలియకుండా మనమే టెంప్ట్ అయిపోయి ఆర్డర్ పెట్టేస్తాము. వేలకి వేలు అనవసరమైన వాటికి పెట్టేస్తామండి. సరే, నిజమైన పేజ్గానైతే అది అనవసరమైన వస్తువు అయినా మనం ఏది పెడితే ఆ వస్తువే వస్తుంది. అదే ఫేక్ పేజ్గానైతే మనం ఆర్డర్ పెట్టిన వస్తువు స్థానంలో ఏవో రెండు గుడ్డు ముక్కలు, నాలుగు ఇటుక రాళ్ళు ఇలాంటివి పంపిస్తూ ఉంటారు. ఎంత అన్యాయం అండి, వేలకి వేలు అనవసరమైన వాటి కోసం వృధా అయిపోతున్నాయి. ఈ ప్రమోషన్స్ అనే ఈ మాటల్లో పడి మనం ఏది మంచిదో ఏది ఫేక్ పేజో కూడా తెలుసుకునే పరిస్థితుల్లో ఉన్నాము. ఇప్పుడు ఇంకొక మోసం గురించి చెప్తాను. ఒక ఒరిజినల్ పేజ్, మంచి పేజ్ నుండి తెప్పించుకుందాం అనుకుందాం. వాళ్ళు మనకి మంచి వస్తువే పంపిస్తారని కూడా మనకు ఒక నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకంతోనే మనం ఆర్డర్ రాగానే ఎగ్జైట్మెంట్తో అదేదో చూడాలి చూడాలి అని ఓపెన్ చేసేస్తాం. కానీ ఆ ఎగ్జైట్మెంట్లో ఓపెన్ చేస్తూ వీడియో తీయటం మాత్రం మర్చిపోతాం. కానీ ప్యాకెట్లో ఉన్న వస్తువు మన ప్రమేయం లేకుండా డెలివరీ టైంలో డ్యామేజ్ అయిపోతుంది అనుకోండి. దాన్ని వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు ఒప్పుకోరు. మీరు వీడియో తీయలేదు కాబట్టి మేము దీనికి ఏమీ చేయలేము అంటారు. ఇది ఇంకొక దారుణం. ఎవరైనా ఎందుకు డ్యామేజ్ చేసుకుంటారండి? వీడియో తీయలేదు అని అంటే ఏదో మర్చిపోవటము లేక ఎగ్జైట్మెంట్లో ఏదో మర్ చేస్తామే కానీ వీడియో తీయకుండా దాన్ని ఓపెన్ చేసి మనమే డ్యామేజ్ చేసుకొని వాళ్ళకి వీడియో పంపించేసేయం కదా, మేము ముందే చెప్పాం వీడియో తీయాలి అని అంటారు. ఇక్కడ ఇది కూడా మనకే దెబ్బ, మనమే మోసపోతున్నాం ఈ విషయంలో కూడా. కాబట్టి ఎవరైనా నిజంగా జెన్యూన్ పేజ్ నుంచే ఏదైనా తెప్పించుకున్నా కూడా మీరు ఫస్ట్ తప్పకుండా ఒక వీడియో అయితే తీసి పెట్టుకోండి సేఫ్టీకి. వీడియో లేకపోతే నువ్వు లక్ష రూపాయల వస్తువు తెప్పించుకున్నా కూడా వాళ్ళు మాత్రం అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదండి. నేను స్వయంగా దీన్ని అనుభవించాను కాబట్టి మీకు ఇంత గట్టిగా చెప్తున్నా. అయితే అసలు దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైనవి, అమ్మవారి పూజలో ముఖ్యంగా కావాల్సినవి ఏంటండి? సుగంధభరితమైన పువ్వులు, ఎర్రని పుష్పాలు. లేదంటే ముఖ్యంగా మనం ఏం చేస్తాం, అమ్మవారికి షోడశోపచార పూజ చేస్తాము. దానికి ఏం అవసరం అవుతాయి? అక్షింతలు, పువ్వులు, మామూలుగా జలం, ఇవి అవసరం అవుతాయి. లే తర్వాత కుంకుమార్చన చేస్తాం, దానికి కుంకుమ అవసరం అవుతుంది. ఇంకా కొంచెం సుగంధభరితంగా కుంకుమ కావాలి అని అనుకుంటే జవ్వాదు పౌడర్ దొరుకుతుంది, దాన్ని తీసుకొచ్చుకొని కొంచెం కుంకుమలో కలుపుకొని అమ్మవారికి అర్చన చేసుకుంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా మంచి వాసన వస్తూ ఒక గుడిలో లాగా అనిపిస్తూ ఉంటుంది. దానికోసం మనం ఏం తీసుకోవాలండి? మీ ఇంట్లో కుంకుమ ఉంటే కుంకుమ వాడుకోవచ్చు, లేదంటే కుంకుమ నిండుకుంటే షాప్కి వెళ్ళి కుంకుమ తీసుకొచ్చుకోవచ్చు. ఇంకా పూజకి ముఖ్యంగా అవసరమైన వాటిని తీసుకొచ్చుకోవాలి. కానీ ఏవేవో ఎసెన్షియల్ ఆయిల్స్, అభిషేకంలో ఇవి వాడాలి అవి వాడాలి, ఎందుకండి ప్రమోషన్స్లో ఇంత చేస్తున్నారు? ఇంకపోతే పూజా కిట్స్ అంటారండి, దానికి పండుగతో సంబంధమే లేదు. వినాయక చవితి అంటే ఒక కిట్ తీసుకొస్తారు, దసరా అంటే ఒక కిట్ తీసుకొస్తారు, ఇంకా అనేక రకాల పండుగలు వస్తూ ఉంటాయి కదా. ప్రతి పండగకి ఒక కిట్ రెడీ చేసుకుంటారు. దాంట్లో ఒక పదిహేను నుంచి ఇరవై రకాల వస్తువులు ఉంటాయి. ఆ ఇరవై రకాల్లో మనం అమ్మవారికి ముఖ్యంగా ఉపయోగించేవి నాలుగు నుంచి ఐదు రకాలు ఉంటాయి. కానీ మన చేత ఆ కిట్ మొత్తం కొనిపిస్తారు, దాన్ని తీసుకొచ్చుకుంటాం, దాంట్లో అవసరం అయ్యేవే మనం వాడుకుంటాం, మిగతావి వేస్ట్గా అయిపోతాయండి. మీరు నిజంగా వాళ్ళ జెన్యూన్ పేజ్ అయినా వాళ్ళ దగ్గర తెప్పించుకునే ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మీరు ఇండివిజువల్గా తెప్పించుకోండి. కుంకుమ కావాలంటే కుంకుమ, కర్పూరం కావాలంటే కర్పూరం, అలాగా కిట్లు మాత్రం తీసుకోకండి, దానివల్ల చాలా నష్టపోతారు. ఇంకొకటి, మీరు ఎన్ని కిట్ తీసుకున్నా ఏది తీసుకున్నా వంద నుంచి నూట ఇరవై రూపాయలు డెలివరీ ఛార్జ్ మీరు పే చేయాలి. అదేదో షాప్కే వెళ్ళి మీ ద ప్రతి ద వీధిలో పూజ షాప్ లేకుండా ఉండదండి. అది మీరు చక్కగా షాప్కి వెళ్ళిపోయి మీ కళ్ళతో చూసి మీకు నచ్చిన వస్తువు తీసుకొచ్చేసుకోండి. మీకు డెలివరీ ఛార్జీ పే చేయాల్సిన పని ఉండదు. తీసుకొచ్చిన తర్వాత బాగోలేకపోతే మళ్ళీ వాళ్ళతో ఫైట్ చేయాలి, మీరు పంపించింది బాగోలేదు అని. ఈ తంటాలన్నీ మనకి ఎందుకండి? ఇంకా చివరిగా నేను చెప్పేది ఏంటంటే అండి, సోషల్ మీడియాలో వచ్చే ఎలాంటి పూజలకి సంబంధించిన వాటికి మీరు టెంప్ట్ అవ్వద్దు. మన ఇంట్లో ఎప్పుడూ చేసుకునేలాగానే కుంకుమార్చన చేసుకుంటూ అమ్మవారికి నిరాడంబరమైన భక్తితో కల్మషం లేకుండా అమ్మవారిని ఆరాధించుకుందాం. మనం అలా ఆరాధించుకుంటే మన పూజకి అమ్మవారు కరిగిపోతుంది. మనకి ఇంట్లో ఎలాంటి మంత్రాలు చదవలేకపోయినా, మంత్రాలు రాకపోయినా కూడా శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని మించినది ఇంకొకటి లేదు. శ్రీమాత్రే నమః అనుకుంటూ ప్రతిరోజు తొమ్మిది రోజులు ఒక్కొక్క రూపంలో అమ్మవారిని కుంకుమార్చన చేసుకుంటే అంతకంటే మించిన పూజ ఇంకొకటి ఉండదండి. ఇలా చేసుకొని చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఎలాంటి ప్రమోషన్స్కి లోనవ్వద్దు. మన ఇంట్లో చక్కగా మన అమ్మవారిని మన అమ్మలాగా పూజించుకుందాం. నేను చెప్పిన ఈ విషయాలన్నింటిలో కూడా ఏ ఒక్కటి మీకు నిజం అనిపించినా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నా వీడియోకి ఒక్క లైక్ చేసి ఇలాంటి మంచి కంటెంట్ తీసుకురావడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.